Hi friends, welcome to Swaru's Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి pesara garrelu అయితే చేస్తున్నానండి. pesara garrelu ఎలా చేస్తానో వీడియోలో ఉంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా, చూస్తుంటే నేను ఊరిపోతుంది, తింటే కూడా చాలా బాగుంటుందండి. ఈ pesara garrelu ఎలా చేశానో ఈ వీడియోలో ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా పెసరపప్పును 2-3 గంటలు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న పెసరపప్పుని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న దానిని నానబెట్టుకున్న పెసరపప్పుని కొంచెం కొంచెంగా మిక్సీలో అయితే వేసుకొని బరక బరకగా పట్టేసుకోవాలి.
మిక్సీ పట్టుకున్న పెసరపప్పుని పక్కన పెట్టేసుకొని దాంట్లోకి అల్లం వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలండి.
మిక్సీ పట్టుకున్న పేస్ట్లో ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టాలి. ముందుగా మనం మిక్సీ చేసుకొని పెట్టుకున్న పెసరపప్పులో కొత్తిమీర, పుదీనా వేసుకోవాలండి. అలానే కొంచెం పసుపు వేసుకొని, అలానే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం అలానే పచ్చిమిర్చి పేస్ట్ అయితే దీంట్లో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్సీ చేసేటప్పుడు నేను కొత్తిమీర, పుదీనా అయితే వేయలేదండి. ఇలా మామూలుగా వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకనే నేను ఇట్లానే వేసాను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనేసి. దీన్ని అంతటిని మంచిగా మిక్స్ చేసుకుంటే మనకి ఇంకా గారెలకైతే రెడీ అయిపోయిందండి పిండి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర, అలానే ఒక స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నానండి. ఉప్పు జీలకర్ర కూడా వేసిన తర్వాత దీని అంతటిని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఈ ఉప్పు అయితే ఇప్పుడే చూసుకోవాలి సరిపోతుందా లేదా అనేసి అయితే. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసి దీంట్లోకి తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అయితే మంచిగా హీట్ అయిన తర్వాతే మనము గారెలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకుండా మనం వేస్తే గారెలు అనేవి మంచిగా రావు. ఆయిల్ అయితే మంచిగా హీట్ అయింది కదండి. దీంట్లో ఒక టిప్ అయితే ఉందన్నమాట. మనం చేత్తో కూడా గారెలు వేయొచ్చు, కానీ ఆయిల్ అంటుతుందేమో, కాలుతుంది అనేసి అయితే భయంగా ఉంటుంది కదా. మీకు ఒక టిప్ అయితే చెప్పాలనుకుంటున్నాను. మనకి టీ గంటలు అయితే ఉంటాయి కదండి, వాటిల్లో ఒకటి తీసుకొని కొంచెం పిండి దాంట్లో వేసుకొని ఇలా గారెలు చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఈజీగా తినేసేయండి. కాలుతుంది అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, గారెలు కూడా చాలా బాగా వస్తాయి. ఇంకా ఒక్కొక్కటికే గారెలు అయితే ఇలా వేసుకుంటే మనకి గారెలు అయితే రెడీ అయిపోతాయండి. పెసర గారెలు అయితే రెడీ అయిపోతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడిగా గారెలు వేసుకుని దాంట్లోకి పల్లీ చట్నీ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా సింపుల్గా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మొదటిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.